Hi, hello, నమస్తే, welcome to Hit T V. Anchor శివజ్యోతికి T T D కీలక నిర్ణయం కీలక నిర్ణయం అనే కన్నా కఠిన నిర్ణయం తీసుకుంది అనేది అయితే చెప్పడం కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే పూర్తిగా అసలు శివజ్యోతి ఆధార్ కార్డ్ని బ్లాక్ చేయడం అనేది చాలా సంచలనాత్మక నిర్ణయం తీసుకున్నట్లు మనకి అర్థమవుతుంది. పూర్తిగా ఇంకెప్పుడు శ్రీవారిని దర్శించుకునే అర్హత లేకుండా పూర్తిగా నిషేధించినట్టు టీటీడీ నిర్ణయం తీసుకుంది. ఏదేమైనా కానీ శివజ్యోతి ఆ వ్యాఖ్యలు చేయడం అనేది చాలా తప్పు అనేది మనకి తెలిసిందే. సో మొత్తానికి ఆ మాటలు మాట్లాడడమే తప్పు అనుకుంటే దాన్ని మళ్ళీ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అనేది ఇంకో పెద్ద తప్పు. నిజంగా చెప్పాలంటే అసలు శివజ్యోతి అసలు ఈ నెల ఇరవై రెండో తారీఖున శ్రీవారిని దర్శించుకునేందుకు వెళ్ళి అక్కడ ప్రసాదాన్ని హేళన చేయడం అనేది, ఆ హేళన చేస్తూ మాట్లాడే నవ్వు వెక్కిలిగా నవ్వడం అనేది చాలా తప్పు అనేది అయితే అర్థమవుతుంది. మొత్తంగా అసలు ఆ ప్రసాదాన్ని ఇక్కడ ఆ అక్కడ ప్రసాదం పెడుతున్నప్పుడు పంచుతున్నప్పుడు ఆ అడుక్కొని మరి ప్రసాదాన్ని తీసుకున్నాం అంటూ వ్యాఖ్యలు చేయడం దుమారం రేపింది. ఏదేమైనా కానీ ప్రసాదాన్ని భక్తులకి చాలా ఇష్టంగా పూ దైవంగా ఇస్తూ ఉంటారు. కానీ వాటిని ఆమె తీసుకొని మళ్ళీ ఆ ప్రసాదాన్ని అడుక్కొని తింటున్నాం అనడం చాలా తప్పు అనేది అయితే మనకి తెలిసిందే. వీటిని మళ్ళీ ఆమె వీడియో తీసి సోషల్ మీడియా పోస్ట్ చేయడం వల్ల ఆ భక్తులు కానీ ఎవరైతే హిందూ సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారో దీని మీద రియాక్ట్ అవ్వడం జరిగింది. అలాగే చాలా వరకు మనం ఇప్పుడు చూస్తున్నట్లయితే ఈమె యూట్యూబ్ ఛానల్ ని కూడా చాలా వరకు మనం అన్సబ్స్క్రైబ్ చేయడం జరుగుతుంది. అలాగే చాలా మంది కూడా కామెంట్ రూపంలో ఏం చెప్తున్నారంటే ఈ ఛానల్స్ ని అన్సబ్స్క్రైబ్ చేయండి, ఈమె పైన యాక్షన్ తీసుకోండి అంటూ ఆల్రెడీ భక్తులు కానీ ఈ హిందూ సామాజిక వర్గం వాళ్ళు కానీ కఠిన చర్యలు తీసుకుంటున్నారు. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే శివజ్యోతి మీద ఇంతటి యాక్షన్ తీసుకుంటుంది టీటీడీ అనేది అయితే మనకి తెలియలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు టీటీడీలో చాలా ఇలాంటి సిచ్యుయేషన్స్ జరిగాయి. కానీ ఒక భక్తితో ప్రసాదాన్ని ఇచ్చే ఒక దేవుడి ప్రసాదాన్ని ఇట్లా హేళన చేసిన మొదటిసారి ఇదే వీడియో రావడం బయటికి జరిగింది. మొత్తానికి ఏదేమైనా కానీ అసలు ఆ ప్రసాదాన్ని హేళన చేయడం కరెక్ట్ కాదు అనేది అయితే మనకి అర్థమవుతుంది. అసలు ఆ భక్తులకి చాలా నిష్ఠతతో ఆ ప్రసాదాన్ని పంచిపెట్టడం జరుగుతుంది. ఇక్కడ రిచెస్ట్ ఆ రిచెస్ట్ అడుక్కునే వాళ్ళు మేమే అన్నట్టు అసలు వ్యాఖ్యానించడం జరిగింది. మళ్ళీ దీన్ని వీడియో తీసి ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం ద్వారా దీని మీద భక్తులు కానీ హిందూ సామాజిక వర్గం వాళ్ళు కానీ చాలా నెగిటివ్ గా వెంటనే ఆ వీడియోని తీసుకోవడం జరిగింది. అలాగే వెంటనే రెస్పాండ్ అవుతూ ఎవరైతే శివజ్యోతి స్నేహితులు ఉన్నారు, ఎవరైనా సరే కఠిన చర్య తీసుకోవాల్సిందే అని అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ ప్రసాదాన్ని అలా అనడం తప్పు అనేది అయితే చెప్పడం జరుగుతుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే టీటీడీ ఈమె ఆధార్ కార్డ్ని టోటల్గా బ్లాక్ చేయడం జరిగింది. అలాగే లైఫ్లో ఇంకెప్పుడు శ్రీవారిని దర్శించుకునే ఛాన్స్ లేకుండా కూడా ఈమెని చేసింది. మొత్తానికి చూసుకుంటుంటే ఆ ఈ కఠిన చర్య అనేది కొనసాగుతుందా లేదంటే ఏమైనా మార్పులు దీంట్లో జరుగుతుందా ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. కానీ ఏదేమైనా శివజ్యోతి చేసింది తప్పే అనేది అయితే మనకి అర్థమవుతుంది. ఆ శ్రీవారిని దర్శించుకునే సెలబ్రిటీస్ ఎవరైతే ఉంటారో వీళ్ళు మ్యాక్సిమం మనకి విఐపి దర్శనానికి వెళ్తారు. కానీ ఇలా ప్రసాదాన్ని కానీ సెల్ ఫోన్స్ యూజ్ చేసుకుంటూ కానీ రిచెస్ట్ బెగ్గర్స్ అనడం కానీ ఇదే మొదటిసారి. అసలు రిచెస్ట్ బెగ్గర్స్ అనడం చాలా తప్పు అనేది అయితే మనకి అర్థమవుతుంది. మళ్ళీ దీన్ని తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఆమె. సో మొత్తానికి ఈ పోస్ట్ అనేది ఆమె పీకకు చుట్టుకున్నట్లు మనకి అర్థమవుతుంది. ఏదేమైనా ఈ కఠిన చర్య మాత్రం ఆమె జీవితంలో మర్చిపోలేనిది అనేది అయితే మనకి అర్థమవుతుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.